ఇట్లా మొక్కండి స్వామి, అట్లా మొక్కిన వాళ్ళని తీస్తా.
మల్లికార్జున రూపమైత ప్రభావం పాకశాసన విష్ణు బ్రహ్మాది వంద్యం వ్యోమకేశం శాంతమోంకార గమ్యం వందితామర వంద్య మమిత స్వరూపం రుద్రాక్షమాల విభూతి స్వరూపం మృత్యుంజయం సర్వ దారిద్రనాశం కుందేందు.
జై శ్రీ గణేష్ మహారాజుకి జై, శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి జై, శ్రీ భ్రమరాంబిక మాతాకు జై, శ్రీ నందీశ్వరునికి జై, శ్రీ రామచంద్రమూర్తికి జై, శ్రీ రామ భక్త హనుమాన్ కు జై, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారికి జై, శ్రీ సుంకులా పరమేశ్వరి మాతాకు జై, శ్రీ సర్వదేవతలకు జయ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పొద్దున పొద్దున పూర్తయింది స్వామి పూజ. భక్తులంతా ఇంటికి పోయిన తర్వాత ఇప్పుడు స్వామివారు ప్రశాంతంగా ఉన్న టైంలో తీసినాను. ఇది పొద్దున స్వామివారు పూజ చేసిన తర్వాత భక్తులు ఇంటికి పోయిన తర్వాత పొద్దున తీసినాను మళ్ళా. ఇప్పుడు స్వామివారికి పూల పరుపు వేస్తారు. తర్వాత ఇప్పుడు స్వామివారికి అంత భక్తులు ఇంటికి పోయిన తర్వాత పూల పందిరి వేసినారు స్వామివారికి. ఎలా ఉన్న ఉన్నారో చూడండి స్వామివారిని. చూసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ.
ఓం గణపతి దేవాయ నమః. గణపతి స్వామి ఉన్నారు విగ్రహ రూపంలో. ఇక్కడ మల్లికార్జున భ్రమరాంబిక మాత ఉన్నారు విగ్రహ రూపంలో స్వామివారు. ఓం నమో మల్లికార్జున భ్రమరాంబిక మాతాయ నమః. స్వామివారి శివలింగ రూపంలో జ్యోతిర్లింగేశ్వరుడు లోపల ఉన్నాడు ఉన్నారు స్వామివారు. పూల పందిరి ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ.
ఈరోజు కార్తీక అమావాస్య రోజు స్వామివారికి పండగ చేసినారు.
చాలా భక్తితో తీసినాను ఫ్రెండ్స్ వీడియోని, మీరు కూడా భక్తితో చూడండి ఫ్రెండ్స్.
పొద్దున ఇది పొద్దున స్వామివారికి అలంకరించిన తర్వాత పూల పరిపేసినారు, అభిషేకం చేసినారు.
ఓం నమ శివాయ.
చేసి ఇంకా ఎవరు లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు ఇంకా, ఎందుకంటే స్వామివారి పండగ రోజు ఎవరు లోపలికి వెళ్ళడానికి లేదు, బయట నుంచి మొక్కిపోవాలి.
శివయ్య, నిన్ను చూడాలంటే ఏ జన్మలో చేసిన పుణ్యమో శివయ్య, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో శివయ్య ఇది. మిమ్మల్ని నిన్ను చూడడానికి మా
ఓం నమ శివాయ. స్వామివారిని ఎలా చేశారో అలంకరణ చూడండి ఫ్రెండ్స్.
నిన్ను చూడాలంటే చాలా అదృష్టం ఉండాల. ఓం నమ శివాయ.
కార్తీక అమావాస్య రోజు పండగ రోజు ఇది. ఇక్కడ భ్రమరాంబిక మాత, భ్రమరాంబిక మాత తల్లి సత్యనారాయణ స్వామి రథము, సత్యనారాయణ స్వామి రథము ఆ రోజే పూజ చేసినారు. శ్రీమన్నారాయణుడు సత్యనారాయణ స్వామి అంటే ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు స్వామివారికి మొక్కి ప్రసాదం తిన్న తర్వాత లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూసిన వారంతా లైక్ కొట్టండి స్వామివారికి.